ఉద్ధవుడు ఇలా ప్రశ్నించాడు, కృష్ణదేవా, సాధారణంగా మనుష్యులందరూ విషయ సుఖభోగాలు ఆపదలకు ఆస్పదాలను తెలుసుకొని ఉన్నారు. అంటే మామూలుగా విషయ సుఖాలంటే ప్రపంచంలో కనపడుతున్న వస్తువుల్లో అలంకాల పరిగెత్తి వాటితో సుఖాలు పొందడం అనేది అవి చివరికి మనని దుఃఖంలోకి తీసుకెడతాయన్న సంగతి తెలుసుకునే ఉన్నారు. తెలుసుకుని లేరా? తెలీదా మనకి? ఖచ్చితంగా తెలుసు. ఆహారం ఎక్కువగా తిన్నాం, మాంసాహారం రుచిగానే ఉంటుంది, ఎక్కువగా తింటే ఏమవుతుంది? జబ్బు చేస్తుంది కదా. అట్లా ప్రతిదాని సుఖంలోనూ ఒక దుఃఖం ఉందనే సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ భోగాలు కుక్కలు, గాడిదలు, దున్నలు, కోతులు, గొర్రెలు పొందుతున్నాయి కదా. అంటే ఆ జంతువులకు కూడా ఈ సుఖం ఉంది. మనం చూస్తున్నటువంటి ప్రతి ప్రాణిలోనూ ఉన్నవే మూడు రకాలైనటువంటి సుఖాలు. ఒకటి ఆకలి, తర్వాత నిద్ర, మూడోది మైథునం, సృష్టి చేయడం, కామం. ఓకే, ఈ మూడు అన్ని జంతువుల్లోనూ ఉన్నాయి, మానవులతో సహా. కానీ అవి ఏదో ఒక సమయంలో, ఋతు సమయంలో మాత్రమే వాటిని పాటించి మిగతా అప్పుడు వాటి గోలు లేకుండా ఉన్నాయి, గోల లేకుండా ఉన్నాయి. కానీ మానవుడు, నీకు నిచక్షణ జ్ఞానము, నిశ్చితమైనటువంటి తార్కిక జ్ఞానం నీకు ఉంది కాబట్టి వాటికి పెట్టిన నియమం నీకు పెట్టాల. అవి కేవలం సంవత్సరంలో ఒకసారి మాత్రమే ఆ వేపుకు పెడతాయి, ఎదవడం జరుగుతుంది. మానవుడికి అది పెట్టలేదు. ఎందుకని? నువ్వు నీ జ్ఞానం ఇచ్చాను కనుక, విచక్షణ జ్ఞానం ఇచ్చావు కనుక నువ్వు పరిమితంగా జాగ్రత్తగా ఉంటావు అని చెప్పి కాదా. సో ఇప్పుడు వాటికి ఉన్నాయి కదా ఆ కోరికలు, అవి కూడా తీర్చుకున్నాయి. కానీ దానివలన దుఃఖాలు వస్తున్నాయన్న సంగతి దానికి తెలియదు. మానవుడు కాబట్టి నీకు తెలుసు, ఎందుకని? నీ దగ్గర విచక్షణ జ్ఞానం ఉంది కనుక. అయితే మరి తెలిసి కూడా జంతువులంటే అనుభవిస్తున్నాయి, మానవుడికి కష్టాలు వస్తున్నాయని తెలుసు కదా, అయినా ఈ భోగాల వెనకాల ఎందుకు పరిగెడుతున్నాడు వీడు? అది ప్రశ్న. ప్రశ్న అర్థమైందా? ఒక పని చేస్తే, ఒక విషయాన్ని అనుభవిస్తే ఒక కష్టం వస్తుందని తెలుసు మానవుడికి మాత్రం, జంతువులకి తెలియదు. సో ఇన్ని తెలిసి కూడా మళ్ళీ వాడు ఆ తప్పు ఎందుకు చేస్తున్నాడు అని అడిగాడు. ఎందుకంటే తెలియక చేయడం క్షమించదగినటువంటిది నేరం, తెలిసి చేసిన నేరం క్షమించదగింది కాదు, శిక్షించదగింది. సో ఇప్పుడు కృష్ణ భగవానుడు సమాధానం చెప్తున్నాడు. ఓ ప్రియబంధు ఉద్ధవా, మానవ జీవి అజ్ఞానం చేత హృది నుండి తన స్వరూపాన్ని మరిచిపోయి, అంటే హృదయం, ఆ దానిలో ఉన్నటువంటి జ్ఞాన స్వరూపాన్ని దాన్ని మర్చిపోయి, తను ఎక్కడి నుంచి వచ్చాడో మర్చిపోయి, మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కారణ శరీరం ఉన్నది, దాని వెనకాల ప్రత్యేగాత్మ స్వరూపం ఉన్నది, అదే పరమాత్మ. దాని నుంచి మనం విడివడి కారణ శరీరాన్ని పొంది, అంటే పూర్వజన్మల్లో తీరని కోరికల్ని తీర్చుకోవడానికి మనం కారణ శరీరం ఆధారంగా జన్మించి సూక్ష్మ శరీరం స్థూల శరీరాన్ని పొంది ఇవన్నీ అనుభవించడం జరుగుతోంది. అయితే మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మాత్రం మర్చిపోతాం. అదే ఇప్పుడు చెప్తున్నాడు, మానవ జీవి అజ్ఞానం చేత హృది నుండి తన స్వస్వరూపాన్ని మరిచిపోయి సూక్ష్మ స్థూలాది శరీరాలతో అహంకార బుద్ధి పొందుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమున్నది? ఈ స్థూల శరీరం నన్నంటావా, తర్వాత వాడు నన్ను ఇట్లా అన్నాడే అని కుళ్ళుకోవటం, లేదంటే వాడి మీద పగ పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చేయడం సూక్ష్మ శరీరానికి సంబంధించినవి ఏనా. సో ఈ విధంగా స్థూల సూక్ష్మాది శరీరాల్లో అహంకార బుద్ధి, నేను అనేటువంటి భావాన్ని పెంచుకుంటాడు. నేను ఎక్కడి నుంచి వచ్చాననేది మర్చిపోతున్నాడు, అనగా భ్రమలో పడిపోతాడు. ఏం జరుగుతోంది? భ్రమ, ఈ శరీరం నేనండి, నిజానికి నువ్వు కాదు, కానీ అది చెప్పినా మనకు అర్థం కాదు, నమ్మలేము, దాన్ని విశ్వసించలేము, దాన్ని పాటించలేము. ఇది జరుగుతుంది. అప్పుడు సత్వప్రధానమైన మనస్సు భయంకరమైనటువంటి రజోగుణం వైపు మొగ్గు చూపుతుంది. ఇక వెంటనే ఏమిటవుతుంది? మనసు ఎప్పుడైతే అహంకారంలోకి వెళ్ళిపోతుందో అది రజోగుణ ప్రభావం అయిపోతుంది. రజోగుణం రాగానే ఏమైపోతుంది? ఉత్పత్తి, సంపాదన, సంపద సృష్టించడం, వీటిలో ఎక్కువగా అయిపోతూ ఉంటాం. ఈవెన్ పిల్లల కంటంలో కూడా రజోగుణం విపరీతంగా సంతానాన్ని కనడం, వాస్తులు సంపాదించడం, పగలు రాత్రి లేకుండా సంపాదించడం, చేస్తున్న సంపాదన సరైందా కాదా అనేటువంటి విచక్షణ జ్ఞానం కూడా కోల్పోయి రజోగుణం యొక్క ప్రకోపంలో పడిపోయి తగ్గిపోదా. అప్పుడు రజస్సు వ్యాప్తి చెందుతుంది. ఈ రజోగుణం విపరీతంగా ప్రకృతి అంతా వ్యాపించేటప్పటికీ ఎవరు చూసినా ఉరుకులాటే. చూడండి, మనందరం ఎందుకు ఉరుకులాట ఆడుతున్నాం? అందరిలోనూ అదే రజోగుణం ఉంది. సరే, ఆశ్రమంలోకి వచ్చేటప్పటికి మన రజోగుణం ఒక మంచి పని చేయడానికి వాడుతున్నాం. ఇక్కడ మన సొంతం గురించి ఆలోచించట్ల. దయచేసి మనలోనూ రజోగుణం ఉంది, లేదా పొద్దున్నే లేచి మన అన్నదానానికి ఆహారం తయారు చేయం కదా, తీసుకెళ్ళి పంచిపెట్టి రాము కదా, అక్కడ మరి స్వార్థం ఉందా? మరి కాదు. కాబట్టి తేడా ఉన్నది. మన దగ్గర రజోగుణం లేనిదే అసలు పని చేయలేము. కానీ మన రజోగుణము సాత్వికంగాను లేక మంచి పనిగాను ఉపయోగకరంగాను ఉంది. అక్కడ మిగతా వాళ్ళ వ్యవహారంలో సాత్విక గుణం, రజోగుణం వాడు సొంతం కోసం చేస్తున్నాడు. తేడా అర్థమవుతుంది కదా. అది అక్కడి నుంచి మనసులో రజోగుణం ప్రాధాన్యత వహిస్తుంది. ఇక ఎప్పుడు చూసినా ఆలోచన సంపాదనే, సంపద సృష్టించడం దాని మీదే ఉంటుంది. సంకల్ప వికల్పాలు అధికమవుతూ ఉంటాయి. అంటే ఏంటి? అది చేయటం, చేద్దామని ఒక ఆలోచన చేయటం, అది పొందాలని ఒకటి ఆలోచన చేయటం, ఇది వచ్చిన తర్వాత ఇది బాగుండలేదు వదిలేద్దాం, వికల్పం, దీన్ని తీసేయడం. సో ఈ విధంగా సంకల్పము వికల్పం ఈ రెండిట్లోనే విపరీతంగా మనం ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటాం. తర్వాత దుర్బుద్ధి వలన కామబంధాలలో చిక్కుకొని పోతాడు.
బుద్ధి సరిగా పనిచేయదు కదా. ఎప్పుడైతే బుద్ధి మిని రజోగుణంలోకి వచ్చేసిందో అది దుర్బుద్ధిగా మారిపోయింది. దుర్బుద్ధిగా మారిపోయేటప్పుడు రజోగుణంతో నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా అని చెప్పేటువంటి బుద్ధి పనిచేయడం మానేస్తుంది, నీ ఇష్టం వచ్చింది చేసుకుంటాడు. ఆ విధంగా కామబంధాల్లో ఇరుక్కుపోతున్నాడు. అంటే ఏమిటి? కనపడిందల్లా పొందాలి, అది మంచా చెడా, నేను చేయొచ్చా చేయకూడదా, ఆ విచక్షణా జ్ఞానం పోయింది. తర్వాత కామం నుండి విడబడడం మిక్కిలి కష్టం అవుతుంది. సో వాడికి కలిగినటువంటి ఆ కామగుణం నుంచి, అంటే కామం అంటే కేవలం ఆ కామం కాదు, మామూలుగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతిదాన్ని ఆశించడం అది కామం, కనపడిందల్లా కావాలనుకోవడం. సో దాని నుంచి వాడు బయటికి రావడం కష్టమైపోతుంది. అప్పుడు కామం వలన అజ్ఞాని అనేక అనర్థ కార్యాలు చేస్తాడు. సో ఎప్పుడైతే నీలో అది కావాలి ఇది కావాలి అనుకుంటున్నావో నువ్వు పాపం పుణ్యం విచక్షణ పోయింది, అది సంపాదించడమే దారి. అర్థమైందా? అబద్ధాలు ఆడుతున్నావు, హత్యలు చేస్తున్నావు, ఇంకేదైనా చేస్తున్నావు, సంపాదించడమే నీకు పని. నువ్వు కోరుకున్నది పొందాలి, అది ఎవరైనా సరే. సో ఆ విధంగా అయిపోతున్నాడు. ఇంద్రియాల కోసుడై ఈ కార్యాల పర్యవసానం దుఃఖం అని తెలిసి కూడా ఈ పాపకార్యాలే చేస్తుంటాడు. సో వాడు ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాడు? కామానికి లోబడిపోతున్నాడు. అంటే ఒక కోరిక కలిగితే దాన్ని తీర్చుకోవాల్సిందే. ఇది వద్దు, దీన్ని చేస్తే మనకు పాపం రావచ్చు, ఇది తప్పు, అబద్ధం ఆడద్దు, దొంగతనం చేయొద్దు ఆశ్రమంలో అనేటువంటి జ్ఞానం నీకు తెలుసు, చెప్పబడుతూ ఉంది. ఆల్మోస్ట్ ఎప్పుడు అవకాశం దొరికినా మేము చెప్తూనే ఉన్నాం, దొంగతనం చేయకుండా ఆశ్రమాల్లో అబద్ధాలు ఆడకండి అని చెప్పి. అయినా సరే మనకు ఒక బలహీనత, అది పొందాలి ఇది పొందాలి అనే బలహీనత మనకు ఉన్నప్పుడు మనం వీటికి లోబడిపోతాం, అనగా దొంగతనానికి, అబద్ధాలు ఆడటానికి, దానికి. సో ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుంది? ఇది చేస్తే తప్పని తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నాం. అదే వాడు చెప్తోంది, ఈ కార్యాల పర్యవసానం దుఃఖం అని తెలిసి కూడా ఈ కార్యాలే చేస్తాడు. ఆ సమయంలో అతనిలో రజోగుణం మిక్కిలి వేగంగా పనిచేస్తుంది. నీకు అసలు ఇంకా మిగతావి ఏం పనిచేయవు, అదే ఫుల్ పైన ఉంటుందన్నమాట. ఆ మోహం అతన్ని కమ్మి వేస్తుంది. సో ఆ మోహంలో ఇరుక్కుపోతాడు.